మన మనసు ఎక్కడ ఉండాలా? ఎక్కడ ఉండాలండి? పైన ఉన్న వాటి మీద ఉండాలి. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? ఏ దేవుని నిమిత్తమైతే ఐగుప్తు ధనము కంటే నిందలు గొప్ప భాగ్యమని మోషే చూశాడో, పునాదులు కలిగిన ఆ పట్టణము కొరకు అబ్రహాము తన స్వదేశాన్ని విడిచి ఏ దేవుని మాటకు లోబడ్డాడో, అబ్రహాము వేటినైతే చూచాడో, మోషే వేటినైతే చూచాడో, యోసేపు వేటినైతే చూచాడో, ఆ పైనున్న ఆకాశమందు ఆసీనుడై ఉన్న దేవుని దగ్గర ఉన్న ఆత్మ సంబంధమైన దీవెనలు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన సంపద కొరకు ఇదిగో నీ మనసంతా ఆత్మ సంబంధమైన విషయాల మీద ఉండాల. నీ ప్రార్థన కూడా పర సంబంధమైన వాటి మీదనే ఉండాలి. హల్లెలూయా. నీ మనసంతా ఎక్కడ ఉండాలా? పైన ఉన్నవి చూడు, కింద ఉన్నాయి చూడబాకు. వాళ్ళు అది కట్టుకున్నారు, వీళ్ళు ఇది కట్టుకున్నారు, వీళ్ళు ఇది కొనుక్కున్నారు, వాళ్ళు అది కొనుక్కున్నారు.